పండిత రామకృష్ణ.
మహారాజా, అతను రామకృష్ణ పండితుడు కాదు, రామకృష్ణ పండితుడి ప్రేతాత్మ.
సరిగ్గా గుర్తించారు గురుదేవా.
రామకృష్ణ పండితుడు, రామకృష్ణ ప్రేతాత్మ. నేను మీకు చాలా స్పష్టంగా మాటిచ్చాను, మరి మీరు మళ్ళీ ఎందుకు వచ్చారు?
నేనొచ్చింది మీకోసం కాదు, నేనిక్కడికి కాలబయలు బాబా అలాగే ప్రళయనాథ్ పిశాచి కోసం వచ్చాను.
వద్దు. ఈశ్వర, పండిత రామకృష్ణ ఈ రూపంలో ఉన్న మహారాజా.
ఇతను కూడా లేచి నిలబడ్డాడు.
పండిత రామకృష్ణ?
రామకృష్ణ కాదు, ప్రేతరామ. సరైన సమయంలో నీకు స్పృహ వచ్చింది ప్రళయనాథ.
అసలు ఇక్కడ ఏం జరుగుతోంది? పండిత రామకృష్ణ వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు? ఇక ఈ పిశాచి మళ్ళీ ఎలా లేచి నిలబడింది చెప్పండి.
మహారాజా, వీళ్ళిద్దరూ నా ప్రాణాలు తీశారు. ఇప్పుడు నేను వీళ్ళ మీద ప్రతీకారం తీర్చుకుంటా.
ప్రతీకారమా?
కాలబైలు గారు, ఈ రామకృష్ణ మళ్ళీ ఎలా బతికొచ్చాడు?
అరే నాకే తెలుసు, రామకృష్ణ బావిలో దూకి చనిపోయాడని నువ్వే చెప్పావు కదా.
నేను చెప్పింది మీరు నమ్మండి, నేనేం అబద్ధం చెప్పడం లేదు. రామకృష్ణ చనిపోయాడు.
అరే రామకృష్ణ చనిపోయి ఉంటే ఎదురుగా ఉన్నదెవరు? అంటే దీని అర్థం ఏంటంటే ఇది రామకృష్ణ ప్రేతాత్మ.
నిజంగానే ప్రేతాత్మలుంటాయా?
నాకేం తెలుసు.
ఇప్పుడు నేను మీ ఇద్దరినీ చంపేసి నా పగ తీర్చుకుంటాను.
మహారాజా, మమ్మల్ని రక్షించండి మహారాజా.
ఈ పండిత ప్రేతాత్మ నుంచి మమ్మల్ని రక్షించండి మహారాజా.
అసలు మీరేమంటున్నారు? ప్రళయనాథ పిశాచికి రక్షణ అవసరం అనేది ఉంటుందా?
మహారాజా, నేను పిశాచిని కాదు. నిజానికి ఇదంతా నాటకం మహారాజా. అది ఈ కాలబయలు చెప్పాడు. మహారాజా, నన్ను క్షమించండి మహారాజా, నన్ను కాపాడండి మహారాజా.
మీకు కొంచెమైనా సిగ్గనిపించాలి.
నేను సాధారణ సాధువుని మహారాజా. ఈ పథకం మొత్తం ఇతందే.
కాదు మహారాజా.
ఇక మీరిద్దరూ మీ ఇష్ట దైవాన్ని తలుచుకోండి. ఎందుకంటే ఇప్పుడు నేను ఈ పొడవైన పదునైన గోళ్లతో మిమ్మల్ని చీల్చి పారేస్తాను.
మహారాజా, మహారాజా, మమ్మల్ని రక్షించండి మహారాజా, మమ్మల్ని రక్షించండి మహారాజా, మహారాజా, రక్షించండి మహారాజా, రక్షించండి
మమ్మల్ని రక్షించండి మహారాజా, మహారాజా, మమ్మల్ని రక్షించండి మహారాజా,
రక్షించండి.
గురుదేవా,
ఆయన బ్రతికే ఉన్నాడు.
తను రామకృష్ణ పండితుల వారు.
అవునవును, ఆయన ఆయన బ్రతికే ఉన్నాడు. ఈశ్వరునికి కృతజ్ఞతలు.
వజ్రాన్ని వజ్రమే ఎలా కొయ్యగలుగుతుందో భయాన్ని కూడా భయమే అంతం చేయగలుగుతుంది. ఏమంటారు? నేను చెప్పింది నిజమే కదా? కాలభైరవు గారు, ప్రళయనాథ్ గారు ఏమంటారు?
అవును.
అద్భుతం పండిత రామకృష్ణ.
రామకృష్ణ పండితుడే అని నాకు ముందు నుంచే తెలుసు మహారాజా. నేను కేవలం ఆ నకిలీ భయాన్ని చూపిస్తూ ఈ నాటకాన్ని ఇంకా వాస్తవంగా మార్చడానికి ప్రయత్నించానంతే కదా. ఎలా ఉంది?
ఓ మహారాజా, మమ్మల్ని క్షమించండి మహారాజా.
ఇంత సులువుగా మీకు క్షమాపణ లభించదు. అమాయక ప్రజల మూఢనమ్మకాన్ని అలాగే ఈ భయాన్ని మీరు దుర్వినియోగం చేసుకున్నారు. మీకు తప్పకుండా శిక్ష పడుతుంది. ఇక మేము మీ అందరికీ చెప్పాలనుకుంటుంది ఒకటే, మన దేశంలో ఇలాంటి మోసగాళ్లు చాలా మంది ఉన్నారు. అలాగే ఈ భూత పిశాచాలు ఇవన్నీ వీళ్ళల్లిన కట్టుకథలంతే. ఇవి వీళ్లు సృష్టించినవే మిమ్మల్ని భయపెట్టడం కోసం. చూడండి, మేము మీ అందరినీ వేడుకుంటున్నాము, ఇలాంటి విషయాల్ని ఏమాత్రం నమ్మకండి. లేదంటే ఇలాంటి మోసగాళ్లు మీకు చాలానే దొరుకుతారు.
అవును మహారాజా, నిజం చెప్పారు మీరు.
అలాగే మహారాజా, తప్పకుండా వాళ్ళని శిక్షించండి.
మహారాజా, మమ్మల్ని క్షమించండి మహారాజా. పండిత రామకృష్ణ, మీరు మీ అపరాధులకు ఒకసారి చెప్పండి, మీరు ఇదంతా ఎలా చేశారు?
అది నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను.
పండిత రామకృష్ణ, మీరు ఈ చిక్కుముడి కూడా విప్పండి. బావిలో మునిగిపోయిన తర్వాత కూడా మీరు బయటికి ఎలా రాగలిగారు?
ప్రళయనాథ పిశాచి గారు, నన్ను క్షమించండి. దొంగ పిశాచి గారు, ఆ రాత్రి మీరు నా వెనుక గుహలోకి పరిగెత్తారు, గుర్తుందా?
గుర్తుంది.
ప్రళయనాథ్, పని పూర్తయిందా?
పండిత రామకృష్ణ మన సమస్యను స్వయంగా తనే పరిష్కరించాడు. తను ఆ బావిలో దూకి తనంతట తానే చనిపోయాడు.
అద్భుతం, అద్భుతం. ఇప్పటి వరకు అన్ని పథకం ప్రకారమే జరుగుతున్నాయి. ఇక నేను ఆశించినట్టే ప్రతిసారిలాగే ఈసారి కూడా మనం సఫలం కావాలి.
అవును,
అలాగే మహారాజు కృష్ణదేవరాయల దగ్గర బోలెడంత ధనాన్ని మనం సంపాదించుకోవాలి.
అద్భుతం. అదృశ్య శిష్య రుంజం. తను కాగడా చేతిలో పట్టుకుని తిరుగుతాడు. అద్భుతమైన పేరు పెట్టారు మిత్రమా, అద్భుతం. మీరు యోగిని భోగిలా మార్చేశారు కాలబైలు బాబా.
భోగంలోనే ఆనందం ఉంది, భోగంలోనే ఆనందం ఉంది.
నిజం చెప్పారు కాలబైలు బాబా. యోగా ద్వారా చాలాసేపటి దాకా శ్వాస ఆపడం, అలాగే మన గుండె చప్పుణ్ణి కొన్ని క్షణాల దాకా ఆగిపోయేలా చేయడం, నాకున్న ఈ కళ వల్ల మీరు పూర్తిగా లాభం పొందుతున్నారు మిత్రమా.
నీకున్న ఈ కళ అద్భుతమైందని నేను అంగీకరిస్తున్నాను. కానీ ఇది మాత్రం మర్చిపోకు, నాకున్న నాటక కళ కూడా అద్భుతమైందే. ఒకవేళ నేను ప్రళయనాథ పిశాచి కథను భయం కలిగేలా చెప్పకపోతే అప్పుడు నీకున్న ఈ కళ వ్యర్థమైపోయేది.
మనిద్దరం ఒకరిని మించిన వారు మరొకరు మిత్రమా, అందుకనే సమానమైన భాగస్వాములం.
ధనంలోనూ అలాగే అపరాధంలో కూడా. ప్రళయనాథ్, ఇక నువ్వు కేవలం యోగాలోనే ఉండాల్సి వస్తుంది. అలాగే చివరిగా నువ్వు చనిపోయినట్టు నాటకమాడాల్సి ఉంటుంది.
ఇక దాని తరువాత వేరే రాజ్యానికి వెళ్ళిపోతాం. అక్కడ మళ్ళీ ఇదే ఆట ఆడుకుంటాం.
అలాగా, అంటే వీళ్ళ ఆట ఇదన్నమాట. బావుంది, ఇప్పుడు వినోదంగా ఉంటుంది. మీ గురించిన నిజం తెలిసిన తర్వాత నేను మీరు వేసిన పథకం ప్రకారమే మీకు బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నాను. నేను మహారాజుని కలిసి నాకు రెండు రోజుల గడువు ఇప్పించమన్నాను. ఎందుకంటే యోగా ద్వారా చాలాసేపటి వరకు నా గుండె చప్పుడుని అలాగే నా శ్వాసని నియంత్రణలోకి తెచ్చుకునే అభ్యాసం చేయడానికి.
చాలా తపస్సు చేశాను, కానీ చాలాసార్లు విఫలం అయిపోయాను. చివరికి జగన్మాత ఆశీర్వాదంతో నేను సఫలతని సాధించాను. కాలబైలు గారు, ఆ మానవ కపాలం ఎలా కదిలిందో నాకు అర్థమైపోయింది. మీరు మీ కాలి వేలికి కట్టిన దారంతో దాన్ని కదిలించేవాళ్ళన్నమాట. తర్వాత ఆ మట్టి బొమ్మలున్నాయి కదా, అవెందుకు కదిలేవంటే మీరు వాటి లోపల కప్పల్ని దాచిపెట్టారు.
ఎదిగో చూడు, ఆ అమ్మాయి మన మట్టి బొమ్మల్లో ఉన్న కప్పల్ని చంపేసింది.
కప్పలా? కప్పలా?
ప్రళయనాథుడు తన కంకణం లోపల విషపూరితమైన సూదిని దాచిపెట్టాడు. దాంతో తను ఎవరినైనా మూర్ఛపోయేలా చేయగలుగుతాడు. ఈ విషయాలన్నీ నాకు అర్థమైపోయాయి, కానీ ఒక్క విషయం మాత్రం అర్థం కాలేదు. అసలు ఆ సుడిగాలిని మీరు ఎలా సృష్టించారు? దయచేసి ఆ విషయం చెప్పి నన్ను ధన్యుణ్ణి చేస్తారు.
అది నేను
అవును, సుడిగాలి.
ఆ సుడిగాలి మా గురువు గారిని చాలా దారుణంగా కింద పడేసింది.
చెప్పడం అంత అవసరం అంటావా?
అది
ఇక్కడికి రండి, ఇక్కడికి వచ్చి మహారాజు గారికి కూడా చెప్పండి, రండి.
మహారాజా, భౌతిక విజ్ఞానం తరచుగా నావికులు దీన్ని సముద్రంలో ఉపయోగిస్తూ ఉంటారు. వాళ్ళు త్రిఫలాల సహాయంతో వాయుశక్తిని తమకు నచ్చిన దిశకు మారుస్తూ ఉంటారు. దానివల్ల తమ పెద్ద నౌకలు సముద్రంలో తేలుతాయి. నేను కూడా అలాగే చేసేవాణ్ణి. చిన్న చిన్న త్రిఫలాల సహాయంతో వాయుశక్తిని మూడు వైపుల నుంచి దిశ కలిగించేవాణ్ణి. దాంతో ఒక సుడిగాలి ఉత్పన్నమయ్యేది. అవే త్రిఫలాల సహాయంతో సుడిగాలి సృష్టించి దాడి చేస్తుండేవాణ్ణి.
అద్భుతం! ఒకరేమో భౌతిక వైజ్ఞానికుడు, ఇంకొకరేమో యోగాచార్యులు. తను తన యోగా సాధనతో ఎంతగా ఆరితేరిపోయాడంటే చాలాసేపటిదాకా గుండె చప్పుడిని అలాగే శ్వాసని ఆపగలడు. కానీ దురదృష్టం కొద్దీ ఇంత తెలివైన వాళ్ళయ్యుండి కూడా మీరు అపరాధ మార్గాన్ని ఎంచుకున్నారు. కాలబైలు గారు, ప్రళయనాథుడు గారు, మీరిద్దరూ చేసిన ఈ పని వల్ల ఎక్కువ బాధ కలిగింది నాకే సుమా.
స్వామి,
గురుమాత గురుమాత వచ్చేసారు.
స్వామి, స్వామి, మీరు నన్ను క్షమించండి. నేను మిమ్మల్ని నెమలి పించాల చీపురుతో కొట్టాను. కానీ ప్రాయశ్చిత్తం చేసుకోవడం కోసం అలా చేయడం చాలా అవసరం. నేను మీకు ఇరవై ఒక్క రోజుల దాకా వియోగంలో ఉండలేను స్వామి. నా మనసులో ఉద్దేశం స్వచ్ఛమైంది. మీరు కోపాన్ని వదిలి ముందు ఇంటికి పదండి.
ఏ మూర్ఖుడు నిన్నిలా చెయ్యమని చెప్పాడు వరుణమాల?
నాకు దారిలో ఒక బాబా కనిపించాడు.
బాబా?
గురుమాత, కొంపదీసా బాబా ఈయన కాదు కదా? బాబా, ఒకసారి మీ మొహం చూపించండి, చూపించండి, చూపించండి.
అవును పండిత రామకృష్ణ, అది ఈయనే. ప్రణామాలు బాబా, ప్రణామాలు.
కాలబైలు, నేను నిన్ను వదిలిపెట్టను. కాలబైలు, నిన్ను వదిలిపెట్టను. నన్ను వదలండి, వదలండి, నన్ను వదలండి. వాడిని వదిలిపెట్టను, వాడిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
శాంతి శాంతించండి గురువర్య.
మహారాజా,
గురువర్య, గురుమాత, దయచేసి గురువర్యులను మీ ఇంటికి తీసుకువెళ్ళండి.
మహారాజా,
అలాగే ఈయనకి రుచికరమైన భోజనం పెట్టండి.
అలాగే
గురువుగారు శాంతించండి.
పదండి స్వామి.
సెలవు సెలవు మహారాజా.
కోత్వాల్,
చెప్పండి మహారాజా.
వీళ్ళిద్దరినీ చీకటి గదిలో బంధించండి.
మీ ఆజ్ఞ మహారాజా. భటులారా!
మహారాజా మన్నించండి మహారాజా, మహారాజా క్షమించండి మహారాజా, మహారాజా మమ్మల్ని క్షమించండి మహారాజా, మాకు క్షమాభిక్ష పెట్టండి మహారాజా.
పండిత రామకృష్ణ, ఇక మీకేం చెప్పమంటారు? మళ్ళీ ఒకసారి మేము చెప్పేదొక్కటే, మిమ్మల్ని చూసి గర్వపడుతున్నాము. మాకు చాలా సంతోషంగా ఉంది.
ధన్యవాదాలు మహారాజా.
అన్నట్టు మేము చూస్తున్నాము, భూత ప్రేత పిశాచాల విషయంలో మీరు గొప్ప నిపుణులైపోయారు. అయితే శ్రీలంక నరేషుడు మా మిత్రుడు మీకు గుర్తుండే ఉంటాడు.
ఆ గుర్తున్నారు.
ఆయన సందేశం వచ్చింది. ఆయన ఏం చెప్పాడంటే, ఆయన రాజ్యంలో కూడా భూత పిశాచాల సమస్య ఏదో వచ్చి పడిందట. చాలా గంభీరమైన సమస్యట. ఇక మా కోరికేమిటంటే మీరు అక్కడికి వెళ్ళి ఆయన సమస్య కూడా.
వద్దొద్దు మహారాజా, నాకు నాకు అసలు ఇవన్నీ తెలీదు. నేనేదో ఊరికే. వద్దొద్దు.
పండిత రామకృష్ణ, మేము పరిహాసం చేశాము. కానీ మీరు చాలా అద్భుతమైన పని చేశారు పండిత రామకృష్ణ, మా కోసం, మొత్తం విజయనగరం కోసం. అందరూ చెప్పండి పండిత రామకృష్ణకి
పండిత రామకృష్ణకి పండిత రామకృష్ణకి పండిత రామకృష్ణకి.
రామా, లే రామా, రామా లే రామా.
ఎవరు ఎవరు పిలుస్తున్నారు?
ఈ నీలం వెలుగు ఎక్కడి నుంచి వచ్చింది?
నన్నే గుర్తుపట్టలేదా?
ఏం జరుగుతుందో ఏమిటో. జగన్మాత, నువ్వే రక్షించాలి. ఆహా, ఇంత మంచి దివ్య సుగంధం. అసలు ఏం జరుగుతోంది? జగన్మాత, ఇది అబద్ధం కాదు కదా అమ్మా?
సాధారణంగా ప్రతిరోజు నన్ను తలుచుకుంటావు, కానీ ఇప్పుడు నేనే స్వయంగా నిన్ను చూడడానికి వచ్చినప్పుడు నీకు నమ్మకం కలగడం లేదా?
అవును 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 అమ్మా, ఇది నా అదృష్టం తల్లి. అందుకే మీరు నాకు దర్శనం ఇచ్చారు. అమ్మంటే ఇలాగే ఉంటుంది, తన బిడ్డ మనసులో ఉన్నది అర్థం చేసుకుంటుంది. ఏమైందమ్మా? ఒకవేళ అమ్మ తన బిడ్డ మనసులో ఉన్నది అర్థం చేసుకున్నట్టయితే బిడ్డ కూడా అమ్మ మనసులో ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు. చెప్పు తల్లి, ఎందుకు బెంగగా ఉన్నావు?
రామా, ఎంత చూడాలనుకుంటున్నావో చూసుకో. ఇప్పుడు నేను బయలుదేరాల్సిన సమయం ఆసన్నమైనది. మనం దూరం అయిపోతున్నాం.
దూరం అయిపోతున్నామా? అసలు ఏమంటున్నావమ్మా? తల్లి బిడ్డలు ఎప్పుడైనా దూరం అయిపోతారా ఏమిటి? కాకపోతే నీ దర్శనం ఎప్పుడో ఒకసారి అవుతుంది, కానీ నువ్వు ఇక్కడే ఉంటావమ్మా. మీ చల్లని చూపు ఎప్పుడూ నా మీదే ఉంటుంది.
నిజం చెప్పావు రామా, కానీ నేనిప్పుడు వెళ్ళక తప్పదు. ఇది కూడా నగ్న సత్యమే రామా. యుగయుగాలుగా విజయనగరం మీద నా కృప ఉంది. కృష్ణదేవరాయుని పూర్వీకుల పుణ్యకార్యాల వల్లనే నేనిక్కడ నివాసమున్నాను రామా. ఇక నేను ఎక్కడ నివాసముంటానో అక్కడ సుఖం, సమృద్ధి ఎప్పుడూ ఉంటుంది. కానీ రామా, ప్రకృతిలో ఏదీ శాశ్వతం కానే కాదు. ఏది వస్తుందో అది వెళ్లాల్సుంటుంది. సుందర వనాలు శ్మశానాలుగా, అలాగే శ్మశానాలు ఉద్యానవనాలుగా మార్పు చెందుతూ ఉంటాయి. మార్పు చెందడమే ఈ సృష్టి యొక్క నియమం.
ఏం మాట్లాడుతున్నావమ్మా?
ఏంటంటే, విజయనగరంలో నా నివాస కాలం ఇప్పుడు సమాప్తమైపోయింది. నేను విజయనగరాన్ని వదిలి వెళుతున్నాను.
వద్దమ్మా, నువ్వు నువ్వెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. అలా ఎలా వెళ్ళిపోతావు? నువ్వు వెళ్ళకూడదు.
రామా, నువ్వు ప్రకృతి యొక్క నియమాన్ని ఏమాత్రం మార్చలేవు. నువ్వు నాకు ప్రియమైన వాడివి రామా. అందుకే ఒకసారి నిన్ను చూడాలని వచ్చాను. ఇప్పుడు నేను వెళ్లాల్సుంటుంది.
వద్దమ్మా. అమ్మా, అమ్మా, అమ్మ వెళ్ళొద్దమ్మా. అమ్మ వెళ్ళకమ్మా. అమ్మా, అమ్మ
నాకు అర్థమే కావట్లేదు, ఎలాంటి కలలు కంటున్నాడో ఏమో. లేవండి. అంటే నేను మీకు మీ అమ్మలా కనిపిస్తున్నానా ఏంటి? లేవండి, మీ అమ్మ బయట ఉంది.
అమ్మ అమ్మ వెళ్ళిపోయింది. అమ్మ వెళ్ళిపోయింది. అమ్మ వెళ్ళిపోయింది.
హా, అత్తయ్య వెళ్ళిపోయిందా?
మా అమ్మ కాదు శారదా, జగన్మాత వెళ్ళిపోయింది.
అత్తయ్య గురించి మీరేదో పీడకల కంటున్నారని నాకు అనిపిస్తోంది. అత్తయ్యని పిలవరా? అత్తయ్యా!
వద్దు, వదిలే,
అంతగా ఏం కలకన్నారు మీరింతలా కంగారు పడ్డానికి?
నేను విజయనగరాన్ని వదిలి వెళుతున్నాను.
వద్దమ్మా. అమ్మా.